మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ కుషాయిగూడలో ఏర్పాటు చేసిన నకిలీ ST.ANN'S స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని కోరుతూ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. పారిశ్రామిక ప్రాంతంలో సెయింట్ ఆన్స్ ను ST.ANN'S అనిగా బోర్డు పెట్టి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తున్న స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని కోరుతూ వివిధ సంఘాలు మహాధర్నా నిర్వహించారు. వివిధ విద్యార్థి సంఘాలతో పాటు స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి, పన్నాల దేవేందర్ రెడ్డి, ప్రభుదాస్, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని, డీఈఓ, ఎంఈఓలను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారి బాపిరెడ్డి స్కూల్ను సీజ్ చేశారు. విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ ఈ సందర్భంగా తెలిపారు.
నా ఫోన్ ఎవరు ఇంకా ఫోన్ అన్న.
అన్న జర కింద పెట్టే phone.
పెద్ద పెద్ద కెమెరాలను జూమ్ చేసుకుంది ఏంటి?
Sir sir photo photo sir, sir one photo lock పట్టుకోండి. Right, thank you sir.
Uppal MLA గారి దృష్టికి ఇక్కడ ఒక ఫేక్ స్కూల్ నడుస్తుందని వారి దృష్టికి రావడం జరిగింది. సో ఇంటర్నల్గా వారు మాకు చెప్తే మేము అసలు వీళ్ళకి ఏం పేపర్ ఉంది ఏం కథ అని ఒకసారి నెట్లో పోయి అట్లనే ఆఫీసులలో కనుక్కుంటే యాక్చువల్గా వీళ్ళకి గవర్నమెంట్ ఇంకా అంటే వీళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్ పర్మిషన్స్ కూడా రాలేవు. వీళ్ళకి ఓన్లీ స్కూల్ ఓపెనింగ్ అంటే అడ్మిషన్స్ తీసుకోవడానికి మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చిర్రు on the name of Saint Annie school. So వీళ్ళకి సెంట్ యానీ స్కూల్ అని పర్మిషన్ ఇస్తే వీళ్ళు సెంట్ ఆన్స్ మీ అందరు తెలుసుగా, సికింద్రాబాద్ సెంట్ ఆన్స్, తార్నాక సెంట్ ఆన్స్ ఒక ప్రముఖ పేరు మోసిన స్కూల్ విద్యా సంస్థ పేరు. ఇక ఈ బోర్డులు చెరిపేసిర్రు. ఈ బోర్డు కూడా ఈ తీసేస్తే సెంట్ ఆన్సే అది. మీరు ఒకసారి బోర్డుని కూడా చూసుకోండి. సో సెంట్ ఆన్స్ స్కూల్ అని ఈడ ఒక్కొక్క అడ్మిషన్కి 60,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. సో మేము ఇది తెలుసుకొని ఈ స్కూల్కి వచ్చి ఇవన్నీ చూస్తే ఈ స్కూల్కి అసలు పర్మిషన్స్ కూడా ప్రాపర్గా లేవు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ స్కూలు పేరు తప్పు, దాంతోపాటు వీళ్ళు క్లెయిమ్ చేసేది వీళ్ళకి సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని. అసలు వీళ్ళకి పర్మిషనే లేదురా నాయన అంటే ఇంకా సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని పేరెంట్స్ దగ్గర ఒక్కొక్క అడ్మిషన్కి 60,000 తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ప్రముఖంగా ఈడ అధికారులు అంటే ఎంతగా వాళ్ళని కొమ్ము కాస్తున్నారు లేకపోతే వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుందా అన్న దానికి నిర్ధారణ ఏంటంటే యాక్చువల్గా ఈ స్థలం అంతా ఇండస్ట్రియల్ జోన్, ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ అని ఏదన్నా డోర్ నెంబర్ ఫ్లాట్ నెంబర్ పక్కన వస్తే అది ఇండస్ట్రియల్ జోన్ కిందకి నిర్ధారణ బ్లైండ్గా, అంటే ఎవరికి చదువురాను అడిగినా చెప్తారు. కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కాపీలా పాయింట్ నెంబర్ 21 ఉంటుంది. ఏమని, whether this land belongs to రెసిడెన్షియల్
ఒక స్కూల్ పెట్టడం జరిగింది. ఆ స్కూలు పేరు సెంట్ యాన్స్ అని స్కూలు బోర్డు పెట్టడం జరిగింది. యాక్చువల్గా రిజిస్ట్రేషన్ మాత్రం యానీస్ అనే దాని మీద ఉన్నది. కానీ అంతటా అందరూ కూడా ఏమనుకుంటారు అంటే సొసైటీలో మొత్తము సెంట్ యాన్స్ స్కూల్ సికింద్రాబాద్లో ఏది ఉందో అదే స్కూల్ అనుకొని అందరూ కూడా ఇక్కడ వచ్చి జాయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఒక్క తప్పు అది ఒక్కటే కాకుండా క్లియర్గా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ యొక్క స్కూల్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను డిఓతో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరితో కూడా మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పడం, ఇండస్ట్రియలలో ల్యాండ్లలో వాళ్ళ పార్క్ లేని లేకపోతే స్పోర్ట్స్ ఏదైతే యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోనికి పార్క్ గిట్ట లేని చోట లేకపోతే గ్రౌండ్ లేని చోట కూడా స్కూల్స్ పెట్టొద్దనే ఒక అన్నీ ఉన్నాయి. కానీ ఏది కూడా తీసుకోకుండా క్లియర్గా సెంట్ యాన్స్ అనే మీడియం స్కూల్ అనేది దీని మీద నడిపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా యానీస్ అనే స్కూల్ పేరు మీద వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగింది, ఇచ్చింది మాత్రం దీని మీద. అట్లే మీరు చూస్తే ఇండస్ట్రియల్ ఏరియాలో ఇది కెమికల్ ఫ్యాక్టరీ, ఇది పక్కనే మీరు చూడండి పిల్లలకి ఎంత హానిగా ఉంటుందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి అందరు కూడా. ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే DO గారికి, ఎన్నో ఇండస్ట్రియల్ ఏరియాలో స్కూళ్ళు ఉన్నాయి మా ఏరియాలో, దయచేసి వాళ్ళకు ఒక గ్రౌండ్ లేదు, పిల్లలు ఆడుకోనికి ఒక ప్లేస్ లేదు, ప్రతి చోట పొల్యూషన్ మొత్తం పొల్యూషన్ ఉంది. కాబట్టి సీజ్ చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. DO గారు స్పందించి దీన్ని ఈరోజు స్కూల్ సీజ్ చేస్తున్నారు. మా ఎంబీఓ గారు కూడా, తన కూడా ఉన్నాడు, ఎంఈఓ గారు కూడా బాపిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మాతోటి వచ్చి రావడం జరిగింది. ఇప్పుడు మాతోటి వచ్చి.